Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి, యూనివర్స్ నుంచి మీకు వచ్చే మెసేజ్ ఏంటి మీది వీడియో చూసే టైంకి. Okay, so let's see universe మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు. సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. మీ కరెంట్ సిచ్యువేషన్ని బట్టి యూనివర్స్ నుంచి మీకు ఎలాంటి మెసేజ్ రావాలో అది ఈ వీడియోలో మీకు వస్తుంది. ఓకేనా? సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకుని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so let's start the video. Universe, please give your message for my collective who are watching this video. What message you want to give for my collective? Please give the message, universe. Hierophant, Three of Wands, Five of Wands, Four of Wands, and the Moon. Okay, Seven of Cups. Okay, so ఇక్కడ మీరు చాలా చాలా కన్ఫ్యూజన్ ఎనర్జీలో ఉన్నారండి. మీకు లైఫ్లో ఏదో ఒక సిచ్యువేషన్లో చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. సో అందుకనే మీరు చాలా చాలా కాన్ఫ్లిక్టెడ్ అండ్ కన్ఫ్యూజన్ ఎనర్జీస్లో ఖచ్చితంగా ఉన్నారు. సో అందుకని మీకు యూనివర్స్ ఇచ్చే మెసేజ్ ఏంటి అంటే, మీకు ఒక ప్రాపర్ గైడెన్స్ కావాలి. సో ఆ గైడెన్స్ వల్ల మీకు ఒక క్లారిటీ వస్తుంది. Because మీరు ఆల్రెడీ ఒక కాన్ఫ్లిక్టింగ్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీకు మల్టిపుల్ ఆప్షన్స్, మల్టిపుల్ చాయిసెస్ ఉండుండొచ్చు. అందుకని మీరు ఏది చూస్ చేసుకోవాలో మీకు అర్థం కావట్లేదు. సో ఎవరికైనా ఏ సిచ్యువేషన్లో అయినా మల్టిపుల్ ఆప్షన్స్ are confusion స్టేట్లో ఉంటే ఖచ్చితంగా మీకు ఒక ప్రాపర్ గైడెన్స్ కావాలి. ఆ గైడెన్స్ కోసం యూనివర్స్ మీకు ఒక ప్రాపర్ గైడెన్స్ వస్తుంది. అంటే మీ చుట్టుపక్కల ఉండొచ్చు, మీ పేరెంట్స్ అయి ఉండొచ్చు, మీ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ ఎవరైనా టీచర్ అయి ఉండొచ్చు. సో వాళ్ళని అప్రోచ్ అవ్వండి, సో that మీకు ప్రాపర్ కావాల్సిన గైడెన్స్ వస్తుంది. సో అదొక మెసేజ్. అండ్ ఇంకో మెసేజ్ వచ్చేసి, చాలామంది మ్యారేజ్ గురించి ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అన్న ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో అలాంటి కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళకి మీకు ప్రాపర్గా ఒక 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 మంచి న్యూస్ అయితే ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. Because ఇక్కడ చాలామంది మ్యారేజ్ విషయంలో కూడా చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. సో అలాంటి కన్ఫ్యూజన్ ఎనర్జీలో ఎవరైనా ఉంటే కనుక మీకు ఒక క్లారిటీ వస్తుంది. అండ్ చాలామందికి మ్యారేజ్ గురించి ఒక గుడ్ న్యూస్ వినే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా, అదొక message. And the next one వచ్చేసి త్రీ ఆఫ్ వ్యాండ్స్. సో ఇక్కడ చాలామంది వెయిట్ చేస్తున్నారు because మీరు ఆల్రెడీ ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. అది కెరీర్ అయి ఉండొచ్చు, హెల్త్ వైజ్ అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ రిలేషన్షిప్ వైజ్ అయి ఉండొచ్చు. మీరు ఆల్రెడీ కన్ఫ్యూజన్లో ఉన్నారు, బట్ వెరీ సూన్ మీకు ఆ కన్ఫ్యూజన్ పోయి మీరు ఒక డెసిషన్కి వస్తారు. ఆ డెసిషన్ వల్ల మీరు దాని గురించి స్టెప్ తీసుకునే chances are very high because మీరు ఒక యాక్షన్ జోన్లోకి వెళ్ళబోతున్నారనమాట. సో ఎప్పుడైతే మీరు యాక్షన్ జోన్లోకి వెళ్తారో ఇమీడియట్గా మీకు ప్రాపర్ డెసిషన్ వచ్చాక మీరు యాక్షన్ తీసుకుంటారనమాట. సో మీకు ఈ కన్ఫ్యూజన్ ఎనర్జీ నుంచి మీరు బయటికి వచ్చి, ఎస్పెషల్లీ నాకు relationship wise and career wise కనిపిస్తున్నాయి, యాక్షన్ కార్డ్స్ వస్తున్నాయి అనమాట. సో యాక్షన్ కార్డ్స్ అంటేనే ఇక్కడ కైండ్ ఆఫ్ మీరు ఒక డెసిషన్కి వచ్చారు, ఆ డెసిషన్ని ఇంప్లిమెంట్ చేయడానికి వెయిట్ చేస్తున్నారు. సో ఆ వెయిటింగ్ ఎప్పుడు వస్తుందంటే కన్ఫ్యూజన్ పోయినప్పుడు. సో వెరీ సూన్ అంటే మీకు ఫస్ట్ మెసేజ్కి సెకండ్ మెసేజ్కి చాలా కోరిలేట్ అవుతుంది అనమాట. అంటే లింక్ కనిపిస్తుంది మీకు. ఒక ప్రాపర్ గైడెన్స్ వచ్చాక మీరు ఇమీడియట్గా ఒక డెసిషన్ తీసుకుంటారు. అండ్ ఆ డెసిషన్ తీసుకున్న వెంటనే మీరు అది ఇంప్లిమెంట్ చేయాలి అనే ఒక వేలో ఆలోచిస్తారు. సో ఇక్కడ ఆలోచించకుండా మీరు స్టెప్ తీసుకోండి అని చెప్పి యూనివర్స్ మెసేజ్ పాస్ చేస్తున్నారు. That means మీరు ఇంప్లిమెంట్ చేయాలి, మీరు ఏదైతే డెసిషన్ తీసుకున్నారో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ కెరియర్లో మీరు జాబ్ స్విచ్ అవ్వాలనుకున్నారు, జాబ్ చేంజ్ అవ్వాలి అనుకుంటున్నారు, బట్ దాన్ని ఇంప్లిమెంట్ చేయట్లేదు, అంటే దానికి కావాల్సిన వర్క్ మీరు చేయట్లేదు. సో అది చేయమని యూనివర్స్ చెప్తున్నారు. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ రిలేషన్షిప్లో మీరు మీ పర్సన్తో మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు, ఆర్ ఎల్స్ మీరు ఏమనుకుంటున్నారో వాళ్ళతో చెప్పాలి, షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, బట్ షేర్ చేసుకోవట్లేదు, చేసుకోవాలా వద్దా అని ఇంకా ఆలోచిస్తున్నారు, డైలమాలో ఉన్నారు. సో మీరు వెళ్ళి మీరు చెప్పాలనుకుంది చెప్పండి, అలా వెయిట్ చేయొద్దు అని యూనివర్స్ చెప్తున్నారు. సో మీరు ఏ సిచ్యువేషన్లో అయితే స్టక్ అయి ఉన్నారో, ఏ సిచ్యువేషన్లో అయితే ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నారో బట్ మీరు ముందుకు వెళ్ళలేకపోతున్నారు అంటే ముందుకు వెళ్ళమని చెప్తున్నారు యూనివర్స్. ఓకేనా? సో ఇంప్లిమెంట్ చేయండి, that is what it means. And ఇంకొకటి, చాలా మందికి ఇక్కడ థర్డ్ పార్టీ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి రిలేషన్షిప్ వైజ్ are career వైజ్లో కూడా. చాలామంది ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు మీ కెరియర్ని, ఎలాగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తున్నారు, ఆర్గ్యుమెంట్స్, గొడవలు, డిస్టర్బెన్సెస్, సెపరేషన్, కాన్ఫ్లిక్ట్స్ ఇవన్నీ వస్తున్నాయి. సో వాటన్నిటి నుంచి మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చాలా చాలా స్ట్రాంగ్గా ఉండాలి, because చాలామంది మిమ్మల్ని డౌన్ చేయడానికి చూస్తున్నారు, కెరియర్లో డౌన్ చేయడానికి, బిజినెస్లో డౌన్ చేయడానికి, రిలేషన్షిప్ని దెబ్బ కొట్టడానికి చూస్తున్నారు. సో అలా దెబ్బ కొట్టకుండా మీరు మీ సైడ్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, because మీరు ఆల్రెడీ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఈవెన్ దో మీరు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నా కూడా మీరు ఒక క్లారిటీ మెయింటైన్ చేయాలి. అండ్ ఆల్సో మీకు ఒక ఈ గొడవలు ఏదైతే ఉన్నాయో అవన్నీ టెంపరరీ మాత్రమే. ఎందుకంటే మిమ్మల్ని అగేనెస్ట్ చేయడానికి చాలామంది ట్రై చేస్తున్నారు, బట్ అది పర్మనెంట్ కాదు, అది టెంపరరీ మాత్రమే. సో దాని నుంచి మీరు బయటకు వస్తారు. సో కన్ఫ్యూజ్ అవ్వకండి. అది ఏదైనా కెరియర్ అయినా, రిలేషన్షిప్ అయినా, ఇంకా ఏ విషయంలో అయినా మీకు కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీస్ ఉన్నాయంటే ఆ కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీస్ నుంచి మీరు ప్రాపర్ డెసిషన్ తీసుకునే స్కోప్ మీకు రాబోతుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? So that is what it means. Okay, and fourth వచ్చేసి ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. చాలామంది మీ పర్సన్తో ఒక హ్యాపీనెస్ కోరుకుంటున్నారు, స్టెబిలిటీ కోరుకుంటున్నారు, అండ్ ఆల్సో ఒక మ్యారేజ్ కమిట్మెంట్, ఎంగేజ్మెంట్ లాంటి కైండ్ ఆఫ్ ప్రపోజల్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ నుంచి. ఆర్ ఎల్స్ కెరియర్లో మీరు ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి, లైక్ హైక్ వస్తుందా రాదా, ప్రమోషన్ వస్తుందా రాదా, రికగ్నిషన్ వస్తుందా రాదా అనేది, అండ్ బిజినెస్లో మీకు సక్సెస్ వస్తుందా లేదా అనే ఒక కన్ఫ్యూజన్ ఉంది మీకు. సో ఆ కన్ఫ్యూజన్ ఉండడం వల్లనే మీకు డౌట్స్ అనేవి వస్తున్నాయి అన్నమాట. సో అలాంటి డౌట్స్ పడకుండా యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మీకు ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది, స్టెబిలిటీ ఉంటుంది. ఆ స్టెబిలిటీ వల్ల మీరు చాలా హ్యాపీగా కూడా ఉండబోతున్నారు. So no need to worry about it. మీరు దేని గురించి అయితే సక్సెస్ వస్తుందా లేదా అని ఆలోచిస్తున్నారో ఆ సక్సెస్ మీకు ఖచ్చితంగా వస్తుంది. కన్ఫ్యూజ్ అవ్వద్దు, జస్ట్ బీ కామ్, రిలాక్స్, పేషెన్స్గా ఉండండి. మీకు కావాల్సిన స్టెబిలిటీ మీ రిలేషన్షిప్లో కోరుకుంటే రిలేషన్షిప్లో, కెరియర్ సక్సెస్లో కోరుకుంటే కెరియర్లో, బిజినెస్ సక్సెస్ అయితే బిజినెస్లో, ఆర్ ఎల్స్ హెల్త్ వైజ్ మీకు డౌట్స్ ఉన్నాయి, హెల్త్ సరిపడుతుందా లేదా, బాగవుతుందా లేదా అనే కన్ఫ్యూజన్ ఉన్న హెల్త్లో కూడా చాలా స్టెబిలిటీ వస్తుంది. Okay, so that is what it means. And the last one is the moon. మీరు చాలా చాలా డిప్రెషన్ జోన్లోకి వెళ్ళిపోతున్నారు, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, చాలా ఫియర్స్ ఉన్నాయి, భయాలు ఉన్నాయి. ఇది మోస్ట్ ప్రాబబ్లీ రిలేషన్షిప్ వైజ్ నాకు ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయి. సో మీరు రిలేషన్షిప్లో మీ పర్సన్ గురించి ఆలోచించి చాలా కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీస్లోకి, భయాల్లోకి, ఆందోళనలోకి, అంటే హోప్ మీరు వదిలేస్తున్నారనమాట. అండ్ మీ రిలేషన్షిప్లో థర్డ్ పార్టీ ఉన్నారు, మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా రారా అనే భయాలు ఉన్నాయి మీకు. సో ఇలాంటి భయాల నుంచి మీరు బయటపడాలి అని యూనివర్స్ చెప్తున్నారు. Because మీరు భయపడినన్ని రోజులు లైఫ్లో ఏది క్లారిటీ రాదు. సో మీరు భయం విడిచేసి కామ్గా పాజిటివ్గా ఉన్నప్పుడే మీకు లైఫ్లో ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో ఎవరైతే టెన్షన్ పడుతూ, భయపడుతూ, లోన్లీగా ఫీల్ అవుతూ, ఫియర్స్తో ఉంటున్నారో మీరు ఈ ఫియర్స్ అన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ మీకేం కావాలి అనే దాని మీద ఫోకస్ చేయాలి. Because మీరు చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారండి. ఈరోజు వచ్చిన 5 messages all are very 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 confusing. మీకు దేంట్లో క్లారిటీ లేదు, ఏ ఆప్షన్ చూస్ చేసుకోవాలనే దాంట్లో క్లారిటీ లేదు. అందుకనే ఫస్ట్ ఆఫ్ ఆల్ యూనివర్స్ ఇచ్చే మెసేజ్ ఏంటి అంటే, ఫస్ట్ మీరు క్లారిటీ తెచ్చుకోండి. మీ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్స్, ఒక కైండ్ ఆఫ్ ఫ్రెష్ స్టార్ట్ రాబోతుంది. Because మీరు స్పిరిచువల్లీ గ్రో అవుతున్నారు అనమాట, గ్రో అవ్వబోతున్నారు. మీ క్లారిటీ ఖచ్చితంగా వస్తుంది. Because ఇక్కడ కన్ఫ్యూజన్స్ పోయి మీకు ఒక న్యూ స్టార్ట్ అనేది రాబోతుంది. సో మీ లైఫ్లో కొంచెం రిస్క్ తీసుకోవాలి. కొంచెం క్లారిటీ తెచ్చుకోవాలంటే లైఫ్ని చాలా చాలా డీప్గా అనలైజ్ చేయాలి. So that is what it means. Okay, so మీరు క్లారిటీగా ఉన్నన్ని రోజులు మీకు క్లారిటీ రిజల్ట్స్ అనేవి వస్తాయి. మీరు కన్ఫ్యూజన్లో ఉన్న రోజులు కన్ఫ్యూజింగ్గానే ఉంటారు. Okay, so that is what it means. And finally angel guidance తీసుకుందాం మీకోసం. Angels, please give your valuable message for my collective for this situation. Please give your valuable message. Communicate clearly. See, clarity is not there in your situation. See, communicate clearly. మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు, అందుకని క్లారిటీగా క్లియర్గా కమ్యూనికేట్ చేయండి అని యూనివర్స్ చెప్తున్నారు. సో మీరు ఏ సిచ్యువేషన్తో డీల్ అవుతున్నా క్లారిటీ మెయింటైన్ చేయండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు, క్లారిటీగా కమ్యూనికేట్ చేయండి. అంటే మీ పర్సన్తో ఆర్ ఎల్స్ మీ బిజినెస్లో ఆర్ ఎల్స్ మీ జాబ్లో, కెరియర్లో అందరితో క్లారిటీగా కమ్యూనికేట్ చేయండి. కమ్యూనికేట్ అంటే మాట్లాడండి, మీరు ఏమనుకుంటున్నారో వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. అప్పుడు మీకు పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. అండ్ బీ అసర్టివ్, చాలా అసర్టివ్గా, చాలా పాజిటివ్గా, ఆప్టిమిస్టిక్గా, చాలా క్విక్గా ఉండాలి. మీరు చాలా అలర్ట్గా ఉండాలి. అప్పుడే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. అందుకనే కమ్యూనికేట్ క్లియర్లీ అని చెప్తున్నారు. సో మీరు ఎవరితో ఏం డీల్ చేసినా, ఎవరితో ఏం మాట్లాడినా చాలా క్లియర్గా, క్లారిటీగా మాట్లాడండి. సో that మీరు అనుకుంటున్న అవుట్పుట్ అనేది మీకు వస్తుంది. ఓకేనా? So that is what it means. That is the angel guidance for you. So అదనమాట ఈరోజు మీకు యూనివర్స్ నుంచి వచ్చిన message and angel guidance. I hope మీకు ఇది రీడింగ్ రెజొనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజొనేట్ అయింది అని చెప్పి. అండ్ మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then and before that, ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. సో ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.